చెదురుతున్న చిరుతల గూడు, అది చిరుతపులి చెదురుతున్న చిరుతపుల గూడు అంటే అవి ఉండే గూడు చెదిరిపోతున్నాయట. అంటే ఏంటది? ఆహారం, ఆవాస కోసం ఊర్లు రోడ్ల మీదికి, కరెంట్ షాకులు, ప్రమాదాలతో మృత్యువాత అడవులలో తగ్గడమే కారణం. కొండలు, గుట్టలు మైనింగ్ మాఫియాతో దెబ్బతింటున్న జంతువుల ఆవాసాలు. అంటే దీని మీనింగ్ ఏంటంటే అడవులు తక్కువ అవుతున్నాయి. అడవుల్లో జీవిస్తున్న అడవులు మృగాలు కానీ జంతువులు కానీ అడవిలో ఉండి తిని ఫలాలు తిని వాడి సంబంధించిన తిని బతికేటి వాడికి అక్కడ ఆహారం లేక, అంటే అడవులు నరికేస్తున్నారు. నరికేయడం వల్ల అడవులు తగ్గించడం వల్ల, తగ్గిపోవడం వల్ల అవి అక్కడ బతకలేక అడవుల ఊర్ల మీద పడి వేట కొనసాగిస్తుంది. ఊర్ల మీద పడి వాళ్ళ తిండి కోసం, ఆహారం కోసం. ఇక ఏం చేస్తాం మరి? ఇద్దరికి గతంలో కేసీఆర్ ఒక కొటేషన్ ఇచ్చిండు, గుర్తుకొస్తుంది. వానలు వాపసు రావాలా, కోతులు వాపసు పోవాలా, వానలు రావాలని కొటేషన్ ఇచ్చిండు. కోతులు అయితే పోవట్లే, ఇంతవరకు అట్నే ఉంటున్నాయి. ఇప్పుడు ఇది కూడా కోతుల బాధ అట్నే ఉంది, ఇంకో అదనంగా చిరుతపుల బాధ ఒకటి ఎక్కువైంది. అంటే మనం అడవులను పెంచాలి, కాపాడుకోవాలి. అడవుల విస్తీర్ణం తగ్గిపోతుండటంతో వన్యప్రాణులు జనావాసాల్లోకి వస్తున్నాయి. ముఖ్యంగా చిరుతపులుల సంచారం ఇటీవల చాలా పెరిగింది. నిత్యం ఎక్కడో చోట కలకలం సృష్టిస్తున్నాయి. పొలాల్లో విద్యుత్ శాఖలకు గురవుతూ రోడ్లపై వాహనాలు ఢీకొని మృత్యువాత పడుతున్నాయి. కొన్ని చోట్ల రాత్రిపూట ఇండ్లలోకి వచ్చి పెంపుడు జంతువులపై అటాక్ చేస్తున్నాయి. అడవుల విస్తీర్ణం రోజు రోజుకు తగ్గిపోతుండటం వల్లే చిరుత పులులు జనావాసాల్లోకి వస్తున్నాయి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. గ్రామాలు, పట్టణాల విస్తీకరణ, పోడు వ్యవసాయం కోసం అడవులను నరకడం, మైనింగ్, అడవుల వెంబడి రోడ్ల నిర్మాణం, అడవులో శాకాహార జంతువుల సంఖ్య తగ్గిపోవడం అంటే అనేక కారణాల వల్ల జనావాసంలో చిరుతల సంచారం పెరిగిందని వివరిస్తున్నారు. మాయమవుతున్న గుట్టలు, చిరుతలు కొండలు గుట్టలు తమ ఆవాసాలను ఏర్పరచుకున్నాయి. బండరాళ్ల మధ్య ఉంటూ వేటను కొనసాగించి జీవితాన్ని గడుపుతాయి. అడవి శాఖ లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ చిరుతలు ఉన్నాయి. అయితే రాష్ట్రంలో జనాభాపై పెరుగుతుండడంతో ఇందుకు అనుగుణంగా పట్టణాలు, పల్లెల విస్తీర్ణ కూడా పెరుగుతుంది. గ్రామాల, పట్టణాల మధ్య కనెక్టివిటీ కోసం అటవీ ప్రాంతాల గుండా రోడ్లు నిర్మిస్తున్నారు. దీంతో చిరుతలు తమ ఆవాసాలను కోల్పోతున్నాయి. ఒక చోటు నుంచి మరో చోటుకి తమ ఆవాసాలను మార్చుకుంటున్నాయి. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో కొండలు, గుట్టలు గ్రానైట్ కోసం ఇష్టం వచ్చినట్టు తవ్వేశారు. అంతే కదా, అడవుల మధ్యలో రోడ్లు వేస్తున్నారు. ఒక రోడ్డు మామూలుగా ఉంటుందా? కనీసం ఒక 200 ఫీట్ల వెడల్పుతోటి మొత్తం అడవి మొత్తం చేస్తే అవి ఎక్కడ ఉంటాయి, అవి ఎక్కడ జీవిస్తాయి? అంటే కనెక్టివిటీ అంటే ప్రజా రవాణా, సరుకు రవాణా కోసం తక్కువ దూరం. ఇప్పుడు అడవులోకి వస్తే షార్ట్ కట్ అన్నట్టు, ఇక మెయిన్ రోడ్ల మీద వస్తే ఇంకా అది ఇంకా దూరంగా ఉంటాయని అట్లా షార్ట్ కట్ చేస్తున్నారని అడవుల విస్తీర్ణం తగ్గిపోతుంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత మనది. ఎందుకంటే ఈ పర్యావరణ స్థిరీకరణ అంటే మొక్కలు తినే జంతువులు కొన్ని ఉంటాయి, జంతువులు తినే ఇంకా పెద్ద మృగాలు కొన్ని ఉంటాయి. అలాంటి బ్యాలెన్స్ ఉండాలి.
బ్యాలెన్స్ లేకపోవడం వల్ల జనావాసాలోకి వస్తే మరి అక్కడ కొన్ని కొన్ని మన వీడియోలు చూస్తున్నాం ఫోన్లలో, పెంపుడు కుక్కలు అటు బయట ఉంటే వచ్చి లేపుకుని పోతాయి, చంపేస్తున్నాయి. అలా అక్కడే మనిషి ఉంటే మనిషి ప్రాణానికి ఆగమే కదా. అంటే మనం అటవీని సంరక్షించాలి, అది మన బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత అది. అగో ఇక్కడ కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలో హైవేపై వాహనం ఢీకొని చనిపోయిన చిరుతపులి. అగో అకస్మాత్తుగా రోడ్డుకు అడ్డం వచ్చింది, బ్యాలెన్స్ ఆక టిప్పరో లారో ఏదో గుద్దింది, అగో చనిపోయింది. అంటే ఇది ఉండడం మంచిది, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి బత్త ఆధారపడి బతాయి జీవులు. ఆడ అడవులలో ఒక జీవి మీద ఇంకో జీవి ఆధారపడుతుంది, అవి బ్యాలెన్సింగ్ ఉండాలి.